మన సాంప్రదాయంలోనే ఉంది కదా సంస్కృతిలో చెట్టు రాళ్ళు రప్ప, ప్రకృతిని మనం ప్రేమిస్తాం, ఆరాధిస్తాం.
అవును. అవును.
ఇది మన సంస్కృతి కదా.
అవును. యాహ్!
వినోద్ గారు, మీరు ఆధ్యాత్మికంలో ఉన్నారు.
హ్మ్.
రామ మందిర నిర్మాణమైనప్పుడు మీ ఫీలింగ్?
హ్మ్. పిల్లలకి చెప్పుకోవడానికి, మన నెక్స్ట్ జనరేషన్‌కి చెప్పుకోవడానికి ఒక history అది క్రియేట్ చేశాడు మోదీ గారు. అట్లా అక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతమంది విఐపీస్ అండ్ సెలబ్రిటీస్ కౌంటర్, చాలామంది హార్డ్ వర్క్ చేసిన వాళ్ళని, రిస్క్ టేకింగ్ జాబ్స్ చేసిన వాళ్ళని, దేశం కోసం పోరాడిన వాళ్ళని చాలామందిని వాళ్ళ శక్తి మేరకు ఇన్వైట్ చేశారు. అక్కడ ఉన్నారు. అసలు అది ఎంత అద్భుతంగా ఉండిందంటే ఇలాంటి ఇన్విటేషన్ వచ్చింది నాకు.
మీరు వెళ్ళారా? వావ్!
అది నిజంగా నిజంగా ఫార్చునేట్ ఆ ప్లేస్లో ఉండడం అనేది, రాముడి జన్మభూమి.
ఎస్.
నాకు అక్కడ అన్నిటికన్నా షాకింగ్ ఫ్యాక్టర్ అంటే మోదీ గారు మాట్లాడిన స్పీచ్ నాకు అస్సలు ఆయన మాట్లాడినట్టు అనిపించకపోవడం, ఆయన మాట్లాడలేదు, వేరే ఏదో శక్తి మాట్లాడించింది అనేది.
ఓకే.
మీరు చూసారు కదా ఎలా మాట్లాడాడంటే ప్రిపేర్డ్ స్పీచ్ కాదు అది.
అవునవును.